జై శ్రీరామ్. క్షేత్రదర్శినికి స్వాగతం. ఈరోజు మీకు ఎంతో మహోత్తరమైన ఒక దేవాలయం గురించి చెప్పబోతున్నాను. చాలా ప్రత్యేకమైన దేవాలయం. ఈ దేవాలయం తమిళనాడులో ఉందండి. తమిళనాడులో చెన్నైకి చెన్నై సెంట్రల్ స్టేషన్కి దగ్గర దగ్గర సుమారు ఒక రెండు గంటలు టైం పడుతుంది బస్సులో వెళితే. అదే ట్రైన్లో వెళితే గంట గంటన్నరలో వెళ్ళిపోవచ్చు. మీకు ఇక్కడ స్టేషను తిరువెళ్ళూరు స్టేషన్ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి గుడి. అక్కడి నుంచి ఆటోలో వెళ్ళొచ్చు. ఆటో వాళ్ళు ఒక ఇరవై కానీ ముప్పై రూపాయలు కానీ తీసుకుంటారు పర్సన్కి. బస్ అయితే డైరెక్ట్ బస్ స్టాండ్లో దింపేస్తాడు, తిరువెళ్ళూరు బస్ స్టాండ్లో. అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్ అయినా వెళ్ళొచ్చండి. చాలా చాలా ఎంతో ప్రత్యేకమైన దేవాలయం. ఇలాంటి దేవాలయము ఇక్కడ జరిగే ఒక సాంప్రదాయం అనేది ఎక్కడా లేదు. అయితే ఇక్కడ ఒక ఒక మహర్షి, ఆ మహర్షి పేరు శాలిహోత్ర మహర్షి. ఆయన విష్ణువు గురించి తపస్సు చేసేవారు. ఈ తిరు తిరువెళ్ళూరు గ్రామంలో స్వామివారు ఆయన గృహానికి వచ్చి ముసలివారి రూపంలో వస్తారు. వచ్చి ఆ రోజు ఆ తినడానికి ఆహారం, అలాగే ఆ రాత్రి ఉండడానికి వసతి అడుగుతారు. ఆ మహర్షి సరే అని స్వామివారికి శయన శయనాన్ని ఏర్పాటు చేస్తారు. ఉదయం తెల్లారి చూసేటప్పటికి స్వామివారు విష్ణువు రూపంలో ఆయన శయన రూపంలో పడుకుని ఉంటారు. ఆయన నాభికమలంలో నుంచి బ్రహ్మ, అలాగే పక్కన లక్ష్మీదేవి తదితర దేవతలు కూడా ఉంటారు. స్వామివారు ఆనందంతో స్వామివారిని స్తోత్రం చేయగా ఆయన ప్రత్యక్షమయ్యి, శాలిహోత్ర, నీకు ఏం వరం కావాలి కోరుకో అని అడుగుతారు. స్వామి, ఇక్కడికి నీ దర్శనం కోసం వచ్చే భక్తులకి గ్ర గ్రహాల వల్ల కానీ, అనారోగ్య సమస్యలు కానీ, లేదా ఇంటి సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా వాళ్ళకి ఇబ్బందులు లేకుండా సకల శుభాలు కలగజేయవలసిందిగా నాకు వరం ఇవ్వండి అని కోరుకుంటారు. అలాగే ఇక్కడ స్వామివారు ఎన్నో విశేషాలను భక్తులకి తెలియజేశారు. భక్తులు కూడా ఎంతో నమ్మకంతో ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుని తమ సమస్యలను తీర్చుకుంటూ ఉంటారనేది ఇక్కడ భక్తుల నమ్మకం. అయితే ఈ తిరువెళ్ళూరు అనేది, తిరు అంటే పవిత్రమైన ప్రదేశం, ఉళ్ళు అంటే ఇచ్చేది అనేది తిరువెళ్ళూరు అని. అందుకే ఇక్కడ పవిత్రమైన ప్రదేశంలో స్వామివారు ఏది అడిగినా కూడా భక్తులకి ఇస్తారు అనే నమ్మకం అనేది ఉంది. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తున్న దేవాలయము ఇదే గోపురం అండి. ఇక్కడ బయట స్వామివారికి కూడా కర్పూర హారతలు అందజేస్తున్నారు. పక్కన కూడా చెప్పుల స్టాండ్ ఉంది ఉచితంగా ఇవ్వడానికి. అలాగే ఇక్కడ క్యూ లైన్లో లోపల ప్రసాదాలు కూడా ఇస్తున్నారు. ఇది లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకం అండి. లక్ష్మీ అమ్మవారి లైన్ ఉంది, క్యూ లైన్ ఉంది. అలాగే స్వామివారిది కూడా ముందు ముందుగా స్వామివారి దర్శనం క్యూ లైన్లో చేసుకున్న తర్వాత తిరిగి వచ్చి మళ్ళీ లక్ష్మీ అమ్మవారి వారికి మనం పూజ చేసుకోవాలి, దర్శనం చేసుకోవాలి. అక్కడ పువ్వులు మనకి ప్రసాదంగా ఇస్తారు. అలాగే పసుపు కూడా ప్రసాదంగా ఇస్తారు లక్ష్మీ అమ్మవారి దేవాలయంలో పక్కనేనండి. అలాగే ఇక్కడ స్వామివారు చూడండి, ఈ పటం లోపల కూడా గర్భగుడిలో స్వామివారు ఇలాగే సేద తీరి శయనించి ఉంటారు. కాకపోతే ఇక్కడ వస్త్రం ఉంది. ఆ స్వామివారికి మొత్తం ఒంటి నిండా చక్కగా ఒక అలంకారంతోనే ఉంటుంది. ఒక ఒక ప్రత్యేకమైన శైలితో అక్కడ మొత్తం స్వామివారి శరీరం అంతా డిజైన్ చేసినట్టుగా ఉంటుంది. చూడడానికి రెండు కళ్ళు చాలవండి. ఇంకా మనకి అనంత పద్మనాభ స్వామి, కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామిని చూసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. స్వామివారిని చూడగా నోట మాట రాదు, కళ్ళ నుంచి నీళ్లు తప్ప. స్వామివారిని అలాగే చూసుకుంటూ వెళ్తాము. అక్కడ తులసి ప్రసాదంగా ఇస్తారు లోపల. చాలా చాలా పవిత్రమైన దేవాలయము. స్వామివారిని చూస్తుంటే అక్కడి నుంచి రాబుద్ది కాదండి. అక్కడ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆ గుడికి వెళ్ళే వాళ్ళు ఉప్పు మిరియాలు తీసుకుని వెళ్ళి అక్కడ దిష్టి తీసుకుని ఆ ఉప్పుని అక్కడే, మిరియాలని అక్కడే వేసేస్తారు. అక్కడ వేసిన తర్వాత పక్కనే దీపాలు కూడా వెలిగిస్తారండి. వెలిగించుకొని స్వామివారికి నమస్కారం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఈ చుట్టూ దేవాలయంలో కొన్ని శిల్పాలు చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలి అంటే రంగనాథ స్వా స్వామి దేవాలయం అంటే రాముల వారితో రాముల వారి అంశే కదండి. అందుకని ఇక్కడ ఆంజనేయుల వారు కూడా మనకి దర్శనం ఇస్తుంటారు. కొన్ని చేష్టలు అయితే చేస్తుంటారు, చూడడానికి నవ్వు కూడా వస్తుంది. అయితే ఇక్కడ ఇక్కడ ప్రసాదం అనేది కంపల్సరీ మనకి ఇస్తారండి. పెరుగన్నం ఇస్తారు. అలాగే మనకి పులిహోర కూడా ప్రసాదంగా ఇస్తారు. అయితే భక్తులు ఇక్కడికి వచ్చేవాళ్ళు బయట దేవాలయం బయట కొద్దిమందికి టిఫిన్లు కానివ్వండి, లేకపోతే అన్నదానం కానివ్వండి, ఏదన్నా ఇంటి దగ్గర నుంచి పొట్లాలు కట్టి తీసుకొచ్చి ఇక్కడ పంచిపెడతారు. అదే దానివల్ల కూడా ఆరోగ్యం అనేది, ఆరోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తీరుతాయి అనేది భక్తుల నమ్మిక. ఇక్కడ కంపల్సరీ ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే స్వామివారు తప్పకుండా మనకి అనారోగ్యాల నుంచి బయటపడవేస్తారు. అట్లాగే ఇంట్లో సమస్యలు, భార్యాభర్తల కలహాలు కానివ్వండి, ఆ సమస్యలు కూడా తీరుస్తారు. అట్లాగే మన గ్రహాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటే, అంటే ఏ పని సంకల్పం చేసుకున్నా కూడా మనకి ఎదురు ఎదురవుతూ ఉంటుంది. అందువల్ల ఈ గుడికి వచ్చిన వాళ్ళు స్వామివారి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఉప్పు మిరియాలు కలిపి దిష్టి తీసుకుని అక్కడ వేసేసి దీపం వెలిగించుకున్నట్లయితే సమస్యల నుంచి కాపాడబడతారు స్వామి వల్ల. అందుకని ప్రతి భక్తులు కూడా ఎంతో నమ్మకంతో వస్తుంటారు. చాలా ఇక్కడ గుడి వెనక ఇంకా స్వామివారు విగ్రహాలు అవి ఉన్నాయండి. చూడడానికి రెండు కళ్ళు చాలువు. ఆ శిల్ప సౌందర్యం అనేది చాలా చాలా చక్కగా ఉంది. ఇక్కడ స్వామివారు చూస్తున్నారు గర్భగుడిలో నుండి.
ఈ యొక్క విష్ణువు రూపం అండి పక్కన. అలాగే ఆ గుడి ప్రాంగణంలోకి లోపల క్యూ లైన్లో వెళ్తుంటే ఆ గుడి మీద ఇక్కడ చేప బొమ్మ ఒకటి కనపడింది. అది ప్రత్యేకంగా చాలా ఆశ్చర్యం కనిపించింది. అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల మాత్రం ఈ ప్రత్యేకమైన బొమ్మలు, పైన సూర్యుడు, చంద్రుడు, అలాగే రెండు పా రెండు చేపలు కలిసి ఉన్న బొమ్మలు అలా ప్రత్యేకంగా కనిపించాయి. ఈ ఇలా ప్రత్యేకంగా చేపలు ఇవన్నీ ఉన్నట్లయితే ఇక్కడ ఏదో అపూర్వమైన శక్తి ఉందనేది గుర్తింపు కింద ఉంటుంది. స్వామివారు లోపల మంచిగా దర్శనం అయిందండి. ఇక్కడ మీరు తిరువళ్ళూరుకు వెళ్ళాలి అంటే మీరు చెన్నైకి చక్కగా మనకి పినాకిని ట్రైన్ పట్టుకుని వెళ్ళామంటే ఉదయం మనం విజయవాడలో బయలుదేరినా కూడా మధ్యాహ్నం ఒకటిన్నరకి చెన్నైలో దిగి చెన్నై సెంట్రల్ నుంచి కూడా మనకి ట్రైన్ ఫెసిలిటీ ఉంది, లోకల్ ట్రైను. అలాగే బస్సు కూడా ఉందండి. మనం సాయంత్రానికి దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి నైటు మళ్ళీ స్టేషన్కి వచ్చి మళ్ళీ రిటర్న్ రావచ్చండి. ఆ ఫెసిలిటీ అయితే ఉంది. అక్కడ అక్కడ కోనేరు కూడా చాలా పెద్ద కోనేరు ఉంది. ఆ కోనేరు కూడా చాలా ప్రత్యేకమైనది. స్వామివారికి అప్పుడే తెర వేశారండి. ఆ తెర వేశారు. తెర తీసిన తర్వాత మనం దర్శనం చేసుకోవచ్చు. ఆ ఒక్కసారి ఆ స్వామివారిని చూడగానే మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ మర్చిపోతామండి. ఇక్కడ చూడండి, ఈ గుడి యొక్క బయట శిల్ప సంపద అనేది ఎలా ఉందో, ఎంత ఇదిగా చెక్కారో. ఎన్నో కొన్ని సంవత్సరాల నాటిదండి ఈ గుడి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకుని మీ యొక్క గ్రహాల బాధలు ఇవన్నీ కూడా మీరు ఆ దిష్టి తీసుకుంటే పోతాయి. ఇంకా ఇక్కడ స్వామివారి రథం ఉంది. అలాగే చుట్టుపక్కల చిన్న చిన్న గుడులు కూడా ఉన్నాయి లోపల. చాలా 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 బాగుందండి. ఒక ఆధ్యాత్మిక ప్రశాంతత అయితే ఈ గుడికి వచ్చినప్పుడు అనిపించింది. నేను కూడా ఇక్కడ ఉప్పు అది దిష్టి తీసుకుని ఆ స్వామివారికి నమస్కారం చేసుకున్నాను. ఇక్కడ ఉప్పు కూడా పంచుతారండి. మనం ఒకవేళ తెచ్చుకున్న తెచ్చుకోకపోయినట్లయితే ఇక్కడ ఉప్పు కూడా పంచుతారు. కానీ మనం ఉప్పు చేతిలోకి తీసుకోకూడదు అనేది మన సాంప్రదాయం ఒకటి ఉంది. చూడండి, ఇక్కడే అదిగో ఆవిడ దిష్టి తీసుకుంటున్నారు. తీసుకుని అక్కడ అలా కుప్ప మీద పోసేస్తారు. పోసేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అది కింద పడుకోకుండా పైకి ఎగదోస్తారు. తర్వాత అదంతా అయిపోతే పక్కన మళ్ళీ ఇలాగా బకెట్లో తీసి పెడతారండి. ఇవన్నీ కూడా బయట బయట ఒక చోట పడేస్తారు. ఇక్కడ ఇదిగోండి, అది ఉప్పు తీసుకున్న తర్వాత ఇక్కడ దీపాలు దీప దీపాలు వెలిగించుకుని స్వామివారికి మనం నమస్కారం చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ పక్కన ఇంకొక దేవాలయం ఉందండి. ఈ దేవాలయంలో శ్రీకృష్ణుడికి సంబంధించిన విగ్రహాలు చాలా ఉన్నాయి. ఆయన చిన్నప్పటి నుంచి కూడా కాళీయమర్దనం దగ్గర నుంచి గోవర్ధనగిరి నుంచి అన్నీ కూడా శిల్పాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా బాగానే చెక్కారు. గరుత్మంతుడు కానివ్వండి, చూడడానికి చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా కూడా ఈ ఈ దేవాలయాన్ని దర్శించండి. అక్కడ కానీ ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ గుడికి అమావాస్య రోజున వెళ్ళాలండి. అమావాస్య రోజున చాలా చాలా రష్ ఉంది. చాలా టైం ఒక నాలుగు గంటలైతే టైం పడుతుంది అమావాస్య రోజు. ఇక్కడ ఈ తమిళనాడులో అమావాస్య అనేది ఎంతో పవిత్రమైనది. మనకి పౌర్ణమి ఎలాగో అక్కడ వాళ్ళకి అమావాస్య రోజు చాలా పవిత్రమైనది అండి. ఆ రోజు జనం విపరీతంగా వచ్చారు. చాలా చాలా రష్ ఉందండి. చాలా టైం పట్టింది కూడా దర్శనానికి. అనుకోకుండా మేము కూడా ఆ రోజు అమావాస్య రోజునే వెళ్ళాము. అలాగే అమావాస్య రోజున శని ఆదివారాలు కూడా బాగా రష్ ఉంటుందంట. మీరు వీలైనంతగా ఒక్కసారి అమావాస్య రోజు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ ఇంటి సమస్యలు మీ సమస్యలు తీరాలంటే అమావాస్య రోజున వెళ్ళి రంగనాథ స్వామిని దర్శించి అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా దర్శించుకున్నారనుకోండి, మీకున్న ఇబ్బందులన్నీ పోతాయి. నాకు కూడా చాలా చాలా బాగా అనిపించిందండి. చూడండి, అసలు ఈ ఈ శిల్ప సంపద చెక్కిన తీరు కూడా ఎంతో బాగుంది. మనకి ఇప్పుడు ఇంత ఇంత టెక్నాలజీ వచ్చింది, కానీ అప్పుడే ఏమి తెలియని వాళ్ళు శిల్పులు ఎంత అందంగా ఇంత నాజుగ్గా చెక్కారు అంటే వాళ్ళని మెచ్చుకోకుండా ఉండలేమండి. అసలు తమిళనాడులో దేవాలయాలకు కొదవలేదండి. ఏ మూలకి వెళ్ళినా కూడా ఎంతో పెద్ద పెద్ద విగ్రహాలతో పాత పాత దేవాలయాలు మనకు దర్శనమిస్తాయి. చూడండి, స్వామివారు కూడా అసలు ఎంత ఇదిగా ఉన్నారు. ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. తప్పకుండా కూడా అందరూ దర్శించండి. ప్రతి ఒక్కరూ కూడా మా సంతోషంగా ఉండాలని, ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓ తప్పకుండా మీ పిల్ల పాపలతో వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని మీ ఇంటి సమస్యల నుంచి బయటపడండి. ఓం నమో వెంకటేశాయ. క్షేత్రదర్శిని ధన్యవాదములు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.